గురుమూర్తి చేసే పని మీకు పరమేశ్వరుడు అంటాడు, మహా పెద్ద చెరువు లాంటి వాడు, అంత నీళ్లు ఏం చేసుకుంటారు? మీకు కుళాయి మీద ఆధారపడడం సరిపోతుంది. మీకు కావాల్సింటే గ్లాస్ తోటి పట్టుకోవచ్చు, బిందెతోటి పట్టుకోవచ్చు, అది గురువు చేయగలడు. అది గురుమూర్తి మీద ఆధారపడండి. మీకు జ్ఞానం కావాలంటే జ్ఞానం పట్ల అపేక్ష కలగజేస్తాడు. మీకు బ్రహ్మదేవుడు చేసి పని చేసేస్తాడు, విష్ణువు పోషిస్తాడు. అంటే జ్ఞానం పట్ల అపేక్ష వచ్చాక, జ్ఞానం కలిగాక అది మీకు జారి, వచ్చిన జ్ఞానం మీకు జారిపోకుండా స్థిరపట్టానికి కూడా చూస్తూ ఉంటాడు విష్ణువు చేసే పని. సరే, రుద్రుడు చేసే పని అంటే సంహారం. సంహారం అంటే చేను బాగా ఎదగాలి. చేను బాగా ఎదగాలంటే కలుపు మొక్కలు ఉండకూడదు. అలాగే మీరు జ్ఞానం కోసం పని చేస్తా అంటే పూర్వజన్మల అలవాట్లు, ఈ పూర్వజన్మల గుణాలు ఏదో కలుపు మొక్కల కింద వచ్చేస్తూ ఉంటాయి. చేనుకి మీరు నీరు పెట్టినప్పుడు ఆ చేనుకి వరికి ఎలా ఉంటుందో నీరు కలుపు మొక్కలకి ఎలా ఉంటుంది, వరితోడు సమానంగా కలుపు వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడు ఈ కలుపు మొక్కలు అలా వదిలేస్తే చేను ఏం పండదు, 10 బస్తాలు పండుతుంది, 2 బస్తాలు పండుతుంది. ఏం చేదంటే మీరు వేసిన ఎరువు అంతా కూడా కలుపు మొక్కలు లాగేస్తూ ఉంటాయి. అంచేత ఆ కలుపు మొక్కలు తీసే బాధ్యత కూడా గురువే పెట్టి కూడా అది శివుడు చేసే పని అని. అంటే బ్రహ్మదేవుడు చేసే పని చేస్తాడు, విష్ణువు చేసే పని చేస్తాడు, అంచేత శివుడు చేసే పని చేస్తాడు. కలుపు మొక్కలు ఇప్పుడు అక్కడ దాకా ఎందుకు మీరు జ్ఞానంలో ఏదైనా అభివృద్ధిలోకి వస్తా అంటే మీ మీద విపరీతంగా అసూయ వచ్చేస్తుంది కొంతమంది. అసూయ పడే వాళ్ళు కూడా కలుపు మొక్కలే. వాళ్ళు మీకేం ఉపకారం చేయక్కర్లేదు, మీ కాళ్ళ మీద నిలబడి మీరు అభివృద్ధిలోకి వస్తారని మీరేం సహాయం చేయక్కర్లేదు మీకు వాళ్ళు. ఇందాక చెప్పాను కదా, అంతఃకరణము లేని ఆనందము, హృదయము లేని ఆనందం. ఇప్పుడు మీరు ఏదైనా ఒక విషయంలో అభివృద్ధిలోకి వస్తా అంటే విపరీతంగా మీ మీద కొంతమందికి అసూయ వచ్చేస్తుంది. చివరికి అసూయపడి వాళ్ళు ఏం చేస్తారంటే నాకు ఆటంకాలకు చేస్తారు, వాళ్ళే కలుపు మొక్కల కింద తయారవుతారు. అంచేత ఆ కలుపు మొక్కలను తొలగించే పని అది శివుడు చేస్తూ ఉంటాడు. అంటే శివజ్ఞానం అంటే ఆత్మజ్ఞానం. ఆత్మజ్ఞానం లేకుండా మీకు ఆత్మానందం రాదు, అమృతానుభవం రాదు. అమృతానుభవం రాకుండా మీరు చావు పుట్టుకలు దాటి వెళ్ళలేరు. ఈ చావు పుట్టుకలు, లాభాలు, నష్టాలు, గౌరవాలు, అగౌరవాలు ఇవన్నీ మీకు ఈ ద్వంద్వాలు ఏం ఇవాళ సంతోషంగా ఉంటారు, రేపు దుఃఖంగా ఉంటారు. ప్రాపంచిక పరిస్థితులను బట్టి అది ఎప్పుడూ ఒక రకంగా, అది నిజం అయితే కదా ఒక రకంగా ఉంటారు, అది నిజం కాదు. వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఈ చావులు నిజం కాదు, పుట్టుకలు నిజం కాదు, మీకు వచ్చే లాభాలు నిజం కాదు, నష్టాలు నిజం కాదు, మీకు వచ్చే గౌరవాలు నిజం కాదు, అగౌరవాలు నిజం కాదు. ఇవన్నీ కూడా ఒక మహా స్వప్నంలో జరిగిపోతున్నాయి. ఈ స్వప్నంలోంచి మిమ్మల్ని మేలుకొలిపిన శక్తి ఉన్నవాడు ఒక గురుమూర్తి మాత్రమే. ఇది ఇక్కడ సిద్ధాంతం. ఇది మీ తెలివితేటలు. ఈ స్వప్నంలోంచి మీరు బయటికి రావటానికి మీ తెలివితేటలు సరిపోవు, మీ సాధన సరిపోదు. డివైన్ ఇంటర్ఫీరెన్స్ ఉండాలి. అందులోంచి మిమ్మల్ని మేలుకొలిపి మిమ్మల్ని జ్ఞానం వైపుకి మీ ముఖం, మీ కళ్ళని జ్ఞానం వైపుకి మీ కళ్ళు తెరిపించేవాడు ఒక గురుమూర్తి మాత్రమే. మీరు దేహం పోయిన తర్వాత, మీ దేహం నశించిన తర్వాత బంధువులతోటి, పరిసరాలతోటి, స్నేహితులతోటి, విరోధులతోటి, అందరితోటి సంబంధాలు తెగిపోతాయి. ఒక గురుమూర్తితో తప్ప అందరితోటి సంబంధాలు తెగిపోతాయి. గురువంటే మీకు నిజమైన ఆత్మే గురువై ఉన్నాడు. మీ నిజమైన ఆత్మే గురువై ఉన్నాడు. అంచేత వాడు ఆత్మానుభవం మీకు కలగజేసే వరకు మీరు ఏ జన్మలో ఉన్నా మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి మీకు ఆత్మానందం కలగజేసే వరకు మిమ్మల్ని విడిచిపెట్టడు. వాడే గురువు అంటే వాడే. శరీరంతో సంబంధం, మామూలు బంధువులతోటి మన శరీరం పోగానే బంధువులతోటి సంబంధాలు తెగిపోతాయి. ఏం చేయాలి, వాళ్ళ శరీరాన్ని బట్టి వచ్చిన వాళ్ళు. గురువు అంటే అక్కడ శరీరం కాదు, గురువు అంటే ఆత్మ. ఒక రకంగా చెప్పాలంటే ఆత్మ మన హృదయంలోనే ఉంది. మనలో ఉన్న ఆత్మే, మనలో ఉన్న చైతన్యమే గురు రూపం ధరించి వచ్చింది మన లోపలికి పంపడం కోసం, ఆయన స్వరూపం తెలియటం కోసం. ఒకవేళ ఈ శరీరంలో ఉండగా మీరు పక్వానికి రాకపోతే, ఈ శరీరంలో ఉండగా మీరు సరిగ్గా మొగ్గకపోతే, ఈ శరీరంలో ఉండగా మీ మనస్సు పండకపోతే, మీ మనస్సు తయారు కాకపోతే, అప్పుడు జ్ఞానాన్ని ఇస్తే మీరు తట్టుకోలేరు. కాబట్టి అదనంగా ఇంకో జన్మ, రెండు జన్మలు ఇచ్చి మేము ఈ మైండ్ని ప్రిపేర్ చేసి మీ మనసును ముగ్గిలా చేసి అతను జ్ఞానాన్ని గురువు చెప్పే అనుగ్రహాన్ని మీరు అర్థం చేసుకునే శక్తి కూడా గురువే ప్రసాదించి అప్పుడు తన అమృత, తన అనుభవాన్ని, అంటే లోపల నువ్వు ఏదిగా ఉన్నావో ఆత్మానందం నీకు అందే వరకు, అమృతానుభవం నీకు అందే వరకు నిన్ను వెంటాడుతూ ఉంటాడు. వాడే నిజమైన గురువు.
మధ్యలో విడిచిపెట్టడం. మధ్యలో అంటే నిన్ను ఎప్పుడూ విడిచిపెట్టడం. అలాగా అది సింహము పులి నోట్లో పడ్డ మాంసపు మొక్క, పులి నోట్లో పడ్డ మాంసపు మొక్క, పులి నోట్లో పడ్డ మాంసపు మొక్కను మనం బయటికి తీయలేము. అదే గురువు అనుగ్రహంలో ఒకసారి మీరు పడితే, ఆయన చూపులో కనుక మీరు పడితే, ఆయన దయను కనుక మీరు ఒకసారి పొంది ఉంటే, గురువు యొక్క దయ పొంది ఉంటే, ఆ అనుగ్రహ ఆశీస్సులు, ఆ దయా స్వరూపం మీరు ఎక్కడ జన్మించినా, స్త్రీగా జన్మించినా, పురుషుడిగా జన్మించినా, జంతువుగా జన్మించినా, ఎక్కడ జన్మించినప్పటికీ మీకు అమృతానుభవం కలిగే వరకు ఆ గురువు మిమ్మల్ని విడిచిపెట్టడు. అదే పులి నోట్లో పడ్డ మాంసపు మొక్క. వాడు గురువు అంటే.